Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే Rava dosa అండి. ఈ Rava dosa అనేది కరెక్ట్గా క్వాంటిటీ అన్నీ కూడా మనం కలుపుకుంటేనే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇంక ఈ Rava dosa ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ క్వాంటిటీలో ఎంతెంత పిండి వేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా పక్కా కొలతలతో చూపిస్తాను, చూసేయండి. దానికన్నా ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ Rava dosa కోసం ముందుగా మైదా పిండి, శనగపిండి, గోధుమ నూక, ఉప్పు, తరిగిన పచ్చిమిర్చి, జీలకర్ర రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇవి ఎన్నెన్ని ఎంతెంత క్వాంటిటీ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మీరు ఏ గ్లాస్తో అయితే తీసుకుంటారో ఆ గ్లాస్లోకి కొంచెం తగ్గించి, అంటే ముప్పావు వంతు మైదా పిండి తీసుకోవాలి. ఒక పావు వంతు తగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు అది కూడా చూపిస్తాను క్లియర్గాను. చూసారు కదా, ఈ విధంగా ఇది మైదా పిండి తీసుకోవాలి. కొంచెం తగ్గించి గ్లాస్కి మైదా పిండి తీసుకోవాలి. అదే గ్లాస్తో మళ్ళీ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి 2 గ్లాసులు తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో కొంచెం తగ్గించి, అంటే ఒక్క పావు వంతు తగ్గించి మైదా పిండి తీసుకోవాలి. బియ్యం పిండి మాత్రం 2 గ్లాసులు తీసుకోవాలి. చూసారు కదా, 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోకి పావు వంతు మాత్రమే గోధుమ నూక తీసుకోవాలి. అంటే ముప్పావు వంతు మైదా పిండి, 2 పావులు బియ్యం పిండి, పావు వంతు గోధుమ నూకని తీసుకోవాలి. తీసుకొని ఇలా 3 పిళ్ళని బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా ఒక 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు రుబ్బి కూడా వేసుకోవచ్చు ముద్దలా చేసి. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని పచ్చిమిర్చిలోని కారం పట్టేలాగా ఇలాగా బాగా పిసుక్కుంటూ ముందైతే పొడిపిండినంతా కలుపుకోవాలి. ఇలా పొడిపిండినంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం దోశపిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఉండలేవి లేకుండా చేత్తోనే కలుపుకోండి. చాలా మంది స్పూన్స్ తో కలుపుతూ ఉంటారు, కానీ చేత్తో కలుపుకుంటేనే మనకి ఉండలు అనేవి లేకుండా పర్ఫెక్ట్ గా అయితే పిండి రెడీ అవుతుంది. ఇలాగా కొంచెం కొంచెంగా ముందు పిసుక్కుంటూ వాటర్ పోసుకుంటూ మనం తగినట్టుగా పిండిని కలుపుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు మొత్తం పిండి అంతటినీ కూడా ఏ ఉండలు లేకుండా కలుపుకున్నాం. ఇలా ఉంటే సరిపోతుంది, గంటి జారుగా ఉంటే సరిపోతుంది. మరీ పలచగా చేసుకుంటే మనకి పెనం మీద అట్టు అనేది సరిగ్గా రాదండి. ఈ క్వాంటిటీలో ఇలా మీరు చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ గా అయితే Dosa అనేది వస్తుంది. ఇలా కలుపుకున్నాక ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యేలాగా చేసుకోవాలి. చూసారు కదా, మనం పిండి వాటర్ అనేది కాస్త ఈ విధంగా పైకి తేలుతుంది గంట తర్వాత మూత తీసి చూస్తే. ఇప్పుడు మళ్ళీ దీన్ని అంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఆనియన్ ని కట్ చేసుకొని పెనం మీద రాసుకున్నట్లయితే Dosa అనేది మనకి బాగా ఊరుతుంది. అందుకని ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు చూసారు కదా, మనకి Dosa పిండి కాస్త చిక్కబడుతుంది. ఇందులోని తగినన్ని నీళ్లు పోసుకోవాలి, మరీ పలుచగా చేసేసుకోవద్దు. ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే ఇందులోకి సరిపోతుంది. ఒకవేళ మీకు గనక పిండి పర్ఫెక్ట్ గా ఉంది నానిన తర్వాత కూడా అనిపిస్తే మరి వాటర్ అయితే యాడ్ చేయకండి. ఇప్పుడు చూడండి, Dosa వేసి చూపిస్తారు ఎంత పర్ఫెక్ట్ గా అయితే వస్తుందో. నేను ప్రెసెంట్ మా అమ్మగారి ఇంట్లో ఉన్నాను. సో ఇక్కడ ఈ పెనం మీద అయితే దోశలు చాలా బాగా వస్తాయండి. ఈ పెనంకి ఏజ్ ఎంత అనుకుంటున్నారు? ఒక 15 ఇయర్స్ ఇంకా పైనే కూడా ఉంటుంది. మా సిస్టర్ శారీ ఫంక్షన్ అయినప్పుడు ఇది తీసుకున్నాం అనమాట. అప్పుడు తీసుకున్న పెనం ఇది, అట్ల బంతి కోసం అని అప్పుడు తీసుకున్నారు. పెద్ద పెనం, ఎక్కువ అట్లు పోయాల్సి వస్తుందని. సో దీని మీద బాగా వస్తుందని ఇక్కడికి వచ్చినప్పుడైతే ఈ వీడియో నేను షూట్ చేయడం జరిగింది. చూడండి Dosa ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో. ఈ దోశలు అనేవి మధ్యలో వేసి నెరుపుకోకూడదండి, ఈ విధంగా గుండ్రంగా పోసుకోవాలి. Dosa వేసిన ఒక్క 2 నిమిషాల తర్వాత ఇలా చుట్టూరా ఆయిల్ వేసుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే దోశను వేయండి, లేదా అంటే మీకు Dosa అనేది ఊడి రాదు పెనం నుంచి. బాగా హీట్ అయిన తర్వాత వేస్తే ఈ విధంగా మనకి చిన్న చిన్న హోల్స్ తోని చాలా నీట్ గా వస్తుంది. Dosa అంచులు పూర్తిగా మనకి కాలాలి. రెడ్ కలర్ లో వచ్చిన తర్వాత, అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుతూ ఉంటాయి చూసారా, ఆ టైంలో మాత్రమే దీన్ని తిరగేయాలి. తిరిగేస్తే మీకు అస్సలు ఎక్కడా కూడా ఒక్క చిన్న ముక్క కూడా చిరగకుండా నీట్ గా Dosa అనేది వస్తుంది. చూసారు కదా ఎంత నీట్ గా వచ్చిందో. ఇప్పుడు రెండో వైపు తిప్పుకున్నాక కూడా ఒక 2 నిమిషాల పాటు పెనం మీద ఉంచి ఈ విధంగా ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలాంటి సిలికాన్ బ్రష్ లాంటిది ఉంటే దాంతో ఆయిల్ అప్లై చేసుకుంటే నీట్ గా ఈవెన్ గా స్ప్రెడ్ అవుతుంది. మనకి Dosa అనేది రెడీ అయిపోయింది. మంచిగా క్రిస్పీగా ఉంటుంది. అదే విధంగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా కూడా ఉంటుందండి ఈ Dosa. మీరు గనక ఇవి ఇంతవరకు ట్రై చేయకపోతే నేను చెప్పిన కొలతలతో ఇలా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్ Dosa అనేది ఖచ్చితంగా వస్తుంది. చూడండి, ఇంకొక Dosa కూడా వేస్తున్నా. ఫస్ట్ Dosa మీకు కొంచెం ఇన్ కేస్ రాకపోయినా సరే సెకండ్ Dosa నుంచి మీరు ఎన్ని వేసుకున్నా సరే అసలు ఇంకా రాకపోవడం అనేది అయితే జరగదు, మీరు ఈ కొలతలతో గనక చేసుకున్నట్లయితే. చూడండి ఈ Dosa కూడా ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో.
మన Dosa అనేది రెడీ అయిపోయిందండి. రెండు పక్కల కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నచ్చని వాళ్ళు ఒక సైడ్ కూడా కాల్చుకోవచ్చు. ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే మీరు పిండిని కాస్త పలచం చేసుకోవచ్చు. మరీ ఎక్కువ పలచం చేసుకుంటే Dosa మాత్రం ఊడి రాదండి. చూసారు కదా గోల్డెన్ కలర్లో ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మైదా పిండి యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మైదా పిండి యూజ్ చేసే ప్లేస్లో గోధుమ పిండిని యూజ్ చేయండి. కొలతలు గుర్తున్నాయి కదా, 1 కప్పు మైదా పిండికి 2 కప్పుల బియ్యం పిండి, అర్ధ కప్పు గోధుమ నూక వేసుకోవాలి. వేసుకుంటే మీకు పర్ఫెక్ట్ Rava dosa అనేది వస్తుంది, గ్యారంటీ ఇది మాత్రం. ఇందులోకి పల్లీ చట్నీ కానీ సాస్ కానీ ఏదైనా సరే మనం సైడ్ డిష్గా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది ఈ Dosa. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus Home Tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.